Hi friends, welcome back to Tirupati Sowji Vlogs. మొన్న అయితే మేము కాళహస్తికి వెళ్ళామని చెప్పాను కదా. తర్వాత అయితే మా మధ్యని పెళ్లి కొడుకు చేస్తున్నాము. పెళ్లి కొడుకు చేసేటప్పుడు మా సైడ్ చాలా సాంగాలే ఉంటాయి. ఈ రోజు ఈ వ్లాగ్లో మొత్తం చూపించేస్తాను. అలాగే హల్దీ ఫంక్షన్ కూడా చాలా ఎంజాయ్ చేసాము. ఈ వ్లాగ్ని చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి, మేము ఎలా చేస్తాము ఏంటి మా పెళ్ళిళ్ళకి అని. పొద్దున్న 8 o'clock అంతా హల్దీ ఫంక్షన్ స్టార్ట్ చేసేద్దాం అనుకున్నాను, కానీ ఒక్కొక్కరు వచ్చేసరికి 10 అయిపోయింది స్టార్ట్ చేసే లోపల. రాత్రి డెకరేషన్ వాళ్ళు వచ్చి మొత్తం డెకరేషన్ చేశారు. ఇది అరిటాకులు, అలాగే మధ్యలో వినాయకుడు, తర్వాత ఈ బంతి పూలతో కాంబినేషన్ లో డెకరేషన్ చేశారనమాట. మళ్ళీ పొద్దున వచ్చి మిగతా డెకరేషన్ చేస్తామని చెప్పారు. పైన డెకరేషన్ కి బంతి పూలు తెచ్చారు కదా, అవన్నీ కొన్ని తెచ్చి గుమ్మానికి అయితే కట్టేశాము. ఇంకా రాత్రి పూజకి కావాల్సినవన్నీ తెచ్చుకున్నాం అనమాట. అప్పుడు పూలు కూడా తెచ్చాము. ఇంకా మాలలు కట్టి బాలాజీ వాళ్ళ మమ్మీ చెల్లెలి ఫోటోకి, అలాగే ఇంట్లో పూజ కూడా చేసాం పెద్ద పటానికి. పొద్దున ఒక 20 మందికి అయితే టిఫిన్ అయితే తెప్పించాడు. ఇడ్లీ, సాంబారు, చట్నీ, అలాగే ఎర్రకారము, అల్లం చట్నీ, పొంగలు, సారీ ఇది పొంగల్ కాదు ఉప్మా, అలాగే వడలు అయితే తెప్పించాడనమాట. ఇంకా అందరూ తినేసాము. తినేసి అయితే ఇంకా హల్దీ ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది. పూజ కూడా చేసాం, దీపం పెట్టించేసాము మా బాలాజీ చేత. ఇంకా లాస్ట్లో నేను కూడా తిన్నాను. మా అత్త అయితే పిల్లల్ని పెట్టుకుంది. ఇంకా నేనైతే ఇలా రెడీ అయ్యాను. ఎల్లో శారీ, ఇది వర్క్ బ్లౌజ్ వేసుకున్నాను హల్దీ ఫంక్షన్ కోసము. చాలా మంది అడుగుతున్నారు, అక్క మీరు ఒక చోటు ఉన్నారు, మీ మధ్య వేరే చోటు ఉన్నారు, మీ సొంత మధ్య అయితే ఎందుకు అక్కడ ఉన్నారని. అంటే సొంత మర్ది అంటే మా అత్తయ్యకి చెల్లెలు ఉంటారు కదా, వాళ్ళ కొడుకు మర్ది వరసే అవుతారు కాబట్టి ఇంకా మేమే దగ్గర ఉండి అన్ని చేస్తున్నాము. మా పెళ్లి కొడుకు మర్ది గారు కూడా ఎల్లో డ్రెస్ వేసుకుని రెడీ అయిపోయారు. హుందాగా గ్లాసులు పెట్టి చేతిలో ఫోను వచ్చి కూర్చోవడమే ఆలస్యము. రాత్రి కొంచెం డెకరేషన్ చేశారు, మళ్ళీ పొద్దున వచ్చి మొత్తం చేశారు. ఇంకా అందరూ ఒక్కొక్కరుగా వస్తున్నారనమాట. ఎండ వచ్చేస్తుంది. కెమెరామాన్ అయితే మళ్ళీ ఫోటోలు సరిగ్గా రాదు, స్టార్ట్ చేయండి అని అంటున్నారనమాట. మా చిట్టి కుట్టికి ఎవరైనా ఒక జత దొరికితే చాలు వాళ్ళతో సెటిల్ అయిపోతుంది. నా అత్త కూడా పని లేదు, తనతోనే ఉనింది. తను ఎవరో బంధువుల రిలేటివ్స్ ఆ అమ్మాయితోనే ఉనింది అనమాట. తనతోనే ఆడుకుంటూ తిరుగుతూ ఉనింది. పెళ్లి కొడుకుని వాళ్ళ పెద్దమ్మ పెద్దనాన్న అనమాట తీసుకొని వెళ్ళి ఇంక కూర్చోబెడుతున్నారు హల్దీ ఫంక్షన్ కోసము. వీళ్ళే దగ్గరుండి ఇప్పుడైతే మా బాలాజీకి పెళ్లి చేయబోతున్నారు అమ్మా నాన్న స్థానంలో. కెమెరామ్యాన్ ఇంకా ఫోటోలు తీయాలి కదా, ఇంకా రెడీగా ఉన్నాడు. పొజిషన్స్ చెప్తున్నారనమాట, ఎవరెవరు ఎప్పుడు రావాలి ఏంటి అని. మామూలుగా అయితే ఫస్ట్ నలుగులు పెట్టి స్నానాలు చేయించేసి మళ్ళీ స్నానం చేపిస్తారు. కానీ ఇప్పుడు హల్దీ ఫంక్షన్కి అలా కాదు కదా, ఫస్ట్ ఒక స్నానం అయిపోతుంది. ఇప్పుడు ఎల్లో థీమ్స్ ఎల్లో డ్రెస్సులు అన్నీ వేసుకుంటాము. తర్వాత మధ్యాహ్నం అయిపోతుంది పెళ్లి కొడుకుని చేసేసరికి. మా బుడ్డది ఎవరో ఒక దగ్గర సెటిల్ అయిపోయింది. ఇక్కడ చూడండి, మా పవి అక్క దగ్గర అయితే ఉంది. తనకు కూడా ఎల్లో డ్రెస్ వేసినాను. మా బాలాజీ క్లాస్ ఫ్రెండ్, తను కూడా ఒక 15 తట్లు పెడతానని తెచ్చిందనమాట. సో బయట పెళ్లి కొడుకుని చేసేంత వరకు ఉండను అనేది. తనకు కూడా చిన్న పాప ఉంది, ఫీడింగ్ ఇవ్వాలి కాబట్టి జస్ట్ అక్కడ పెట్టేసి ఇంకా నేను ఫోటో తీసుకుంటాననింది. ఇంకా 15 తట్లు పెట్టింది. పండ్లు, జ్యూసులు, చాక్లెట్స్, లడ్డులు ఫ్రెష్గా చేపించుకొని వచ్చిందనమాట. అలాగే కొబ్బరికాయలు, చీరలు తను ఇవ్వాల్సిందన్నీ అక్కడే ఇచ్చేసారు నలుగు పెట్టేటప్పుడే. ఇంకా నేను కూడా నలుగు పెడుతున్నాను, నూనె పెట్టి తర్వాత నలుగు పెడుతున్నాను. మా పెళ్ళప్పుడు కూడా నలుగు వీడియో కూడా చాలా బాగుంటుంది. కాకపోతే నాకు పెన్ డ్రైవ్లో ఉంది కానీ సిస్టమ్ దొరకట్లేదు, దాన్ని ఎడిట్ చేసి పెడదామంటే. సో మా పెళ్ళిది కూడా వీలైతే కుదిరితే పెడతాను. అన్నీ దగ్గరుండి చేద్దాం అనుకున్నాను కానీ మా మధ్యకి కానీ చిన్న పిల్లలు ఉండడం వల్ల కుదరట్లేదు. ఒక పాప ఏమో అలా వెళ్ళిపోతుంది, ఇంకొక పాపని చూసుకోవాలి. ఏదైనా మనం చేద్దామన్నా దగ్గరుండి పిల్లలతో అస్సలు కుదరదు. చిన్నదానికి హల్దీ డ్రెస్ లూజ్ లూజ్గా ఉంది అసలు, ఇంకా బాగానే ఉంది. ముగ్గురు ఒక థీమ్లో వేసుకున్నాము కానీ కలర్ డిఫరెన్స్ అయిపోయినాయి. ఇంకా ఒక్కొక్కరు అందరము అలా పెడుతూ ఉన్నాము, టైం అయిపోతుంది అనమాట. ఇంకా పెళ్లి కొడుకు కూడా చేయాలి. ఇంకా మా పెద్ద అత్తయ్య అయితే వెళ్ళారు కిందకి డెకరేషన్ చేద్దామని చెప్పి. బ్యాక్ సైడ్ బ్లూ డ్రెస్ వేసుకుంది కదా వాసవి, మా బాలాజీకి తోబొట్టు వరుస అవుతుంది, తనే ఇప్పుడు మెయిన్ కదా. బ్యాక్ సైడ్ బ్లూ డ్రెస్ వేసుకుంది కదా వాసవి, మా బాలాజీకి చెల్లెలు వరుస అవుతుంది, తనే తోబొట్టువుగా ఇప్పుడు పిల్లలంతా ఉందన్నమాట. తనకు కూడా ఇద్దరు చిన్నపిల్లలు భలే విసిగిస్తున్నారు వాళ్ళు కూడా. మా ఇద్దరికి అదే సమస్య, ఏది ముందు వెళ్ళి చేయాలన్నా కూడా మా ఇద్దరు పిల్లలు విసిగిస్తూ ఉన్నారనమాట. మా బాలాజీకి మేము నీళ్లు పోస్తుంటే భలే సమ్మ కూర్చున్నాడు, చాలా చల్లగా ఉంది, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు. మేమైతే మాత్రము ఇక్కడ పోయి పోయి నీళ్లు పట్టుకోరావడం పోయడము మాకైతే కష్టం అయిపోయింది. తను మాత్రం నీళ్లు పోస్తుంటే బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. అందరూ పోసేసారు. ఇంకా మా చిన్నత్తయ్య కూడా బాలాజీకి నలుగు పెట్టేసి ఇంకా నీళ్ళు అయితే పోస్తూ ఉంది. ఫ్యామిలీలో ఫస్ట్ మా మ్యారేజే, అంటే మా ఆయన పెద్దవాడు అనమాట. నెక్స్ట్ తర్వాత మా బాలాజీదే, తర్వాత మా సొంత మరిది బాబీది. నెక్స్ట్ మా చిన్నత్తయ్యకి కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయి. అంటే మా అత్తయ్య సైడ్ వాళ్ళంతా మగ పిల్లలే, ఆడపిల్లలు ఒక్కరు కూడా లేదు. నాకేమో ఇద్దరు ఆడపిల్లలు, అందుకే మా పాపల్ని బాగా చూసుకుంటారు ఆడపిల్లలని. చెంబుతో అయితే నీళ్లు పోస్తున్నాను, పాప మా నీళ్ళు ఏం సరిపోతాయి అనేసి ఇంకా బిందెతో పోసానమాట. కెమెరాకి కొంచెం, స్టిల్కి, తర్వాత ఫోటోలకి కొంచెము ఫోజ్ ఇచ్చేసిన తర్వాత ఇంక బిందెత్తి మొత్తం కుమ్మరిచ్చినాను. అక్కడ వాటర్ అయిపోవడము, నేను ఇంకా ఆడ పక్కనే ట్యాంక్ ఉంది కదా, అక్కడ వాటర్ వస్తున్నాయి, పట్టుకొని వచ్చి పోయడము నా డ్యూటీ ఇదే సరిపోయింది. ఆ బిందుల్లో వాటర్ అంతా ఖాళీ అయిపోతున్నాయి, ఇంకా నింపడానికే సరిపోయింది అనమాట. ఇంకో పక్క అక్కడ జారుతుంది పైన, ఇదే ప్రాబ్లం అనమాట, ఎక్కడ పిల్లలు పడిపోతారో అనేసి ఒక పక్క చూసుకుంటూ ఉన్నాను. వాటర్ అంతా వచ్చేసింది కదా, ఇంకొక పక్క జారుతుంది. సో సేఫ్టీ సైడ్ ఒకరైతే పడిపోయారు, అందుకే సో అందరినీ గమనిస్తూ చెప్తూ ఉన్నాను అనమాట, అక్కడ జారుతుంది జాగ్రత్తగా ఉండండి అనేసి. ఇంక మన చిట్టుకుట్టు చూడండి ఏంది ఇలా చేస్తున్నారు అనేసి నవ్వుతాందనమాట. ఇంకా ఎవరైనా జనాలు ఉంటే చాలు అలా సరదాగా ఉండిపోతుంది, పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు కాబట్టి. ఎంతమంది పెద్దోళ్ళు ఉన్నా కూడా మన ఏజ్ వాళ్ళు ఉంటే బాగుంటుంది, ఏ ఫంక్షన్కైనా కూడా మనమంతా సరదాగా ఎంజాయ్ చేయొచ్చు.
ఒకసారి చూడాలి మీరు.
నాయనా, చిన్నదిగా ఎత్తుకోకూడదా నాయనా?
బిందెలతో లెవెల్ చేసుకో, నీళ్ళు లెవెల్ చేసుకో.
లేవురా, ఉన్నాయా?
ఉండు, ఉండు. నాన్న, నువ్వు లేసి వచ్చి ఉండు, ఇక్కడికి రా, ఇక్కడికి రా. ఎత్తుకొని వచ్చి, చీర ఎత్తుకొని వచ్చి. ఇక్కడికి రా.
ఇప్పుడు తీమా అన్న పట్టుకుంటా అన్న.
Okay, ready?
మా దీనిలో అంటే తీమా.
1, 2, 3, మళ్ళీ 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 ఒకసారి తీసుకో. ఒక్కొక్క నిమిషం, ఒక్క నిమిషం. మళ్ళీ తీసుకోండి, మళ్ళీ నీళ్ళు తీసుకోండి దాన్ని.
పట్టుకోమండి దాన్ని.
ఓకే, రైట్. జల్లెడ ఎత్తుకోండి, జల్లెడ ఎత్తుకోండి. పోయండి. ఓకే, రైట్.
రెండు బిందెలు పట్టుకోరండి. అది ఫుల్గా తిప్పండి.
ఉండండి, ఉండండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అందరూ
ఉండండి, ఉండండి. ఇగో రండి, ఇప్పుడు రండి. అందరూ అందరూ వచ్చేయండి.
మా ఇంకొకరు రావచ్చు.
నువ్వు కూడా, బిందెలు పట్టుకోరా.
ఒకరు ఈ పక్క రండి. రైట్. పోయి కొట్టు. వాళ్ళు చెప్తే.
పోయి పోయి పోయి.
ఏ, చొంబేమైంది? రా రా, ఎర్రనీళ్ళు లేవా? మొత్తం బాగా పారుతుంది.
కూతుర్లతో రైమ్స్ చెప్పమంటే చెప్తాం. చిట్టి చిలకమ్మా, అమ్మ కొట్టిందా?
ఓకే అమ్మా, బొట్టు పెట్టండి, బొట్టు పెట్టండి.
చేయబట్టు, ఎడం చేయి, ఎడం చేయాలి. ఎడం కాలు పట్టు.
అరచేతిలో పెట్టండి. ఓకే, రైట్. అంతే. బ్యాగ్.
ఇంకా మా అత్తయ్య సైడ్ వాళ్ళు ఏమంటే పెళ్లి కొడుకు చేసే ముందు పేరంటాలకు పెడతారనమాట. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే లేదు, మా అత్తయ్య సైడ్ వాళ్ళు అయితే ఉంది. పేరంటాలు పెట్టడం అంటే పసుపు ముద్దతో 9 గౌరమ్మలు చేస్తారు. ఈ పూజ ఎందుకు చేస్తారంటే భార్యాభర్తలు కలకాలం చల్లగా భార్య ముత్తైదులాగా ఉండాలనేసి ముత్తైదువుల్ని తలుచుకొని 9 మందిని పెళ్లి కొడుకుని పక్కన పెట్టి ముత్తైదువులందరూ కలిసి ఈ పూజ అయితే చేస్తారు. అలాగే పెళ్లి కూతురు అయితే పెళ్లి కూతురు దగ్గరుండి చేస్తుంది. పెళ్లి కొడుకుని అయితే ఒక వారం కూర్చోబెట్టారు. ఇక్కడ ఆడపడుచు ఉంటారు కదా, అంటే పెళ్లి కొడుకుకి చెల్లి వరస వాళ్ళైతే ఇక్కడ చేస్తున్నారనమాట. అలాగే పెళ్లి కూతురికి ఏమేమి నగలు పెడతామో బట్టలు అవన్నీ కూడా ఈ పేరెంటోల్లో పెట్టి, అంటే ఇలా పసుపు నీళ్ళలో ముంచి తర్వాత అక్కడ మనం గౌరమ్మలు పెట్టాం కదా, అక్కడ పెట్టేసి పూజ చేస్తాము. ఇది పెళ్లి కొడుకుని చేసే ప్రాసెస్ అన్నమాట. ఇది అయిపోయిన తర్వాత ఇంకా పసుపు దంచే కార్యక్రమం కూడా ఉంటుంది.
అందరూ ఏం చేస్తారు?
అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, రూపేంద్రాయ నమః, హరియే
కూర్చోండి, వెనక్కి కూర్చోండి.
ముత్యాల కొడుకు నీడలో ఉండాలని మూడు పూలతో పూజ చేసింది. నాలుగు నటను ఉండాలని నాలుగు పూలతో పూజ చేసింది. అష్టపుత్రులు ఎత్తవల్లని ఐదు పూలతో పూజ చేసింది. ఆరుగురు అన్నదమ్ములు తోడబుట్టవల్లని ఆరు పూలతో పూజ చేసింది. వరహాల సొమ్ములు విడివీయకుండా ఉండవల్లని ఏడు పూలతో పూజ చేసింది. ఏక చక్రాధిపత్యంతో ఏలవల్లని 15 పూలతో పూజ చేసింది. స్వర్గానికి పోయినా సవతి పోరు లేకుండా ఉండవలని 16 పూలతో పూజ చేసింది. శక్తి తప్పినా భక్తి తప్పక, సేవ నేను తప్పినా నీవు తప్పక, సర్వకాలము పసుపు కుంకుమలిచ్చి ముత్తైతన్మలిచ్చి కాపాడురామ పార్వతీదేవమ్మ, రక్షింపరామమ్మ పార్వతీదేవమ్మ.
ఏందా, నేనేం చేశాను? ముత్తైదులు చేయాలి.
అబ్బాయి ఏం చేయడు, నువ్వేం చేయాలి?
నాదే ఉంది.
విశ్వామరే విశ్వామరాయ కాలాంబుదార వజ్రార్దుయాయుపనో ద్రవిణాంబుదార మస్మిన్ నారాయణ.
వాళ్ళ డాడీ
దీనికి పాటింపు లేదు వడియాలక, పక్కన పక్కన పెట్టచ్చు.
ఇంకా లెక్కలేదు.
పైన స్థానాలకి జతలు ఉంటాయి.
ఏంచేది ఎండినాక.
సురేష్ ఫస్ట్ నీకే పెడతాను.
పెట్టండి.
అమ్మ, అందరికి ఉంది కదా నాన్న? లేకపోతే మళ్ళా.
అక్కడికి పోయి
బాబు కుర్చీలు తెస్తాం.
అక్క, అన్ని మూడు కలర్లు ఉన్నాయి అక్క, ఐదు పెట్టుకా.
మూడు కలర్లు ఉన్నాయి.
ఐదు పెట్టు.
ఓకే, నెక్స్ట్ ఇంకా.
ఇదో వస్తారు. గంధం పూసి కొత్త బట్టలు గుడలు ఇస్తారు. ఆ గుడలు వేసుకో.
షర్ట్ వేసుకొని వచ్చినాడు.
వెళ్ళారు.
సరే.
మా అక్క చేసిందంట. రేపు వస్తామంట. తడిపేసినాడు, ఆడ పెట్టినాను, ఇంకోటి ఆడుంది.
ఆ స్టేటస్ చూసి.
ఇక్కడ చూడండి.
పైకి, పైకి. ఇక్కడ చూడండి. ఆ పక్క పక్కన.
కుసుమ అంటే రాయండి, కుసుమ బాలాజీ అని.
వచ్చా ఇల్లు.
వస్తావా? రాస్తావా?
ఉద్ది వడలు చేస్తాం కదా, ఆ పిండిని మూడు గ్లాస్గా కలుపుకొని ఇలా గాజులో వడియాలుగా పెడతామన్నమాట. ఇలా పీట పైన ఒక పంచేసి తర్వాత వడియాలుగా పెడతాము. తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వేయించుకొని తినచ్చు, ఎవరైనా తినచ్చు. అబ్బాయిని పెళ్లి కొడుకు చేసిన తర్వాత ఇంకా గోరింటాకు కూడా పెట్టేస్తారు అప్పుడే. అది కూడా అయిపోయింది. ఇంకా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఈ రోజు అయితే అబ్బాయిని పెళ్లి కొడుకు చేసాము. ఇంకా రేపు రిసెప్షన్. అలాగే రిసెప్షన్ వెంటనే పెళ్లి కూడా వచ్చింది. ఆ వీడియో నెక్స్ట్ vlogలో అయితే అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye.